హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నాటుకోడి గ్రేవీ చేస్తున్నానండి. పులుసు కాదు, గ్రేవీ అనమాట. దానికోసం ఒక కేజీ నాటుకోడి తీసుకున్నానండి. దానికి కావాల్సింది ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు కోసాను, నూనెలో వేసాను. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసిన తర్వాత పసుపు ఉప్పు వేసానండి. పసుపు ఉప్పు వేసి ఉల్లిపాయ అనేది చక్కగా మగ్గనిచ్చుకోవాలి. అలా బాగా మగ్గితేనే మనకి ఏ కూరకైనా టేస్ట్ వచ్చేది. ఉల్లిపాయ మగ్గడంలోనే ఉంటుందండి కూర టేస్ట్ అనేది. చక్కగా ఒక్కొక్క దానికి బాగా ఎర్రగా వేపాలి, ఒక్కొక్క దానికి కచ్చిగా వేపాలి. అలా రకరకాలుగా ఉంటుంది. నేనైతే చికెన్ అయితే చక్కగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే అందులో కోసిన తర్వాత అసలు నాటుకోడి అయితే కోసేటప్పుడే కడుగుతారండి పసుపు వేసి, తర్వాత కడగరు. కానీ నేనైతే అక్కడక్కడ బ్లడ్ అది ఉండిపోతుందని శుభ్రంగా నీట్గా వాష్ చేస్తాను. చేసి వాడేసి పక్కన పెట్టుకున్నాను. పెట్టుకొని చక్కగా దీన్ని అయితే ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి వేసి చక్కగా కొంచెంసేపు నీరు ఊరే వరకు మగ్గబెట్టుకోవాలండి. నీరంతా ఇంకిపోయిన వరకు, నీసు నీరు కదండి అది. ఆ నీసు నీరు అంతా మనకు మగ్గిందనుకో, అయితే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి వేసాను, క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. అది వేసిన తర్వాత నీసు నీరు అంతా బాగా ఎగిరిపోయిందండి. నేను మూత పెట్టే మగ్గనిచ్చాను. తర్వాత ఈ టైంలో కొద్దిగా కారం వేసుకోవాలి. కారం కూడా ఒక రెండు నిమిషాలు చక్కగా మనకి చికెన్కి అనేది పడితే బాగుంటుంది. నేను ఈరోజు అయితే కుక్కర్లో పెట్టలేదండి. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు కుక్కర్ కన్నా ఇలా విడిగా వండితేనే చాలా ఇష్టం. కుక్కర్లో పెట్టామనుకోండి వాళ్ళకి ఏంటో నచ్చదు. మటన్ కానీ ఇలాగ ఏదైనా సరే విడిగా వండమని చెప్తారు. ఇప్పుడు నాటుకోడి అనేసరికి కాళ్ళు అవి చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. నాకైతే మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అండి. ఆయన ఆ కాళ్ళు అవన్నీ తింటారు, చాలా బాగుంటాయి అంటండి. నాటుకోడి రుచి అంటే రుచి కదండి. కూర ఉడికేటప్పుడు చూస్తే నోరు ఊరిపోతుందండి. ఆ స్మెల్కే కడుపు నిండిపోతుంది. కడుపు నిండా అన్నం తినాలన్నంత బాగా వచ్చిందండి కూర అయితేనే. మనం ఏమీ అవసరం లేదండి, సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో చేస్తే రెసిపీ అనేది సూపర్గా వచ్చింది. నా దగ్గర అయితే చికెన్ మసాలా ఉందండి. నేను ఇంట్లో తయారు చేసుకునే మసాలా లేదు, అయిపోయింది. మళ్ళీ చేస్తాను. ఇప్పుడు చేసినప్పుడు వీడియో అయితే పెడతాను, నేను ఏమేమి వేసి మసాలా రెడీ చేస్తాను అన్నదిని. అందుకు చికెన్ మసాలా ఉంది కదండి, చికెన్ మసాలా వేసి బాగా కలిపిన తర్వాత ఉప్పు, కారం, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి చికెన్కి బాగా పట్టిన తర్వాత మనకు కావాల్సినంత వాటర్ పోయాలండి. దగ్గర దగ్గర లీటర్ వాటర్ పోసాను నేను.
ఎందుకంటే ఇది నాటుకోడి. దగ్గర దగ్గర నాకు నలభై నలభై ఐదు నిమిషాలు పట్టిందండి ఈ కూర ఉడకడానికి. నేను ఒక లీటర్ వాటర్ పోసాను. ముక్క గట్టిగా ఉంటుంది కాబట్టి ఉడకడానికి ఒక నలభై ఐదు నిమిషాలు పట్టింది. చివరికైతే అవుట్పుట్ అయితే ఎమ్మీగా వచ్చిందండి. నిజంగా గారెలు ఉంటే సూపర్ ఉన్ను. గారెలు నాటుకోడి తింటే ఆ అనుభూతే వేరు కదా. కానీ ఏం చేస్తామండి, అనుకోలేదు కదా గారెలు వండాలని. అందుకని కూర రైస్తో సరిపెట్టేసుకున్నాము. చక్కగా కూర అయితే దగ్గర పడుతుందండి. చక్కగా నూనె తేరుతూ, ఇదిగో చూసారు కదా, నూనె తేరుతూ ఆ కోడి కొవ్విన కోడి రుచి అనేది టేస్ట్గా చూడండి, తిన్ తినాలనిపించేలాగా ఎంత బాగుందండి కూర అయితేని. వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర వేసుకుందంటే సూపర్ టేస్ట్గా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా ఈజీగా సింపుల్గా చేశానండి. నాకైతే ఒక నలభై నలభై ఐదు నిమిషాలు పట్టింది ఈ కూర ఉడకడానికి. చూసారు కదా, ఇదైతే మ్యాక్సిమం ఒక ఐదుగురు ఆరుగురు వేసుకుని తినొచ్చండి కూర అనేది. తర్వాత ఇది ఉదయం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి అయితే నేను ఒక చట్నీ చేశానండి రైస్కి, చాలా బాగుంటుంది. అదేంటంటే కొంచెం ధనియాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేసి కొద్దిగా బాగా వేగిన తర్వాత ఎండుమిరగాయలు వేసుకోవాలండి మన కారానికి సరిపడగా. నేను ఇప్పుడు మూడు రకాల వెజిటేబుల్తో చట్నీ అనేది చేస్తున్నానండి. ఎండుమిరగాయలు వేగిపోయినాయి, పోపులు వేగిపోయినాయి. ఇవి తీసేసుకుని తర్వాత బీరపొట్టు, కొత్తిమీర, టమాటో ఈ మూడు వేసి చట్నీ చేస్తున్నానండి. సూపర్ అంటే సూపరో సూపర్గా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. నేను కొత్తిమీర బీరపొట్టు కడిగేసి వాడబెట్టుకుని ఉంచుకున్నాను. తర్వాత టమాటాలు కట్ చేసుకున్నాను. కొంచెం నూనె వేసి ఈ మూడు కలిపి కొద్ది చింతపండు వేసి పక్కన పెట్టేశాను. ఈరోజైతే నేను కూరగాయలు తెచ్చుకున్నానండి. బాగా మట్టి ఉందండి, తెల్లదుంప కానీ బంగాళదుంప కానీ క్యారెట్, బీట్రూట్ చాలా మురుకుంది, చాలా మట్టి ఉంది. అలా అలా పెట్టేస్తే ఫ్రిడ్జ్లో పాడైపోతే చిరాగ్గా ఉంటుందని మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నానండి. మట్టి అంతా పోయే వరకు ఫస్ట్ వాటర్లో నానబెట్టి తర్వాత ట్యాప్ ఇప్పి నీట్గా కడిగేసుకుని ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకున్నానండి. తర్వాత అవి కవ నేను కవర్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. తర్వాత ఇవన్నీ చక్కగా వేగిపోయినాయండి. నేనైతే ముందు వేపు పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదండి, అది మిక్సీ పట్టుకొస్తాను. ఇందులోనే కొంచెం బెల్లం కూడా వేసేస్తున్నాను. మాకు బెల్లం వేయకపోతే చట్నీ అనేది తినరండి, రైస్కి కానీ ఇడ్లీకి కానీ దోశకి కానీ. ఇది రైస్కే చేస్తున్నాను నేను, కానీ ఇడ్లీకి దోశకి రొట్టెకి సూపర్ ఉంటుందండి. తర్వాత చట్నీ పట్టేసిన తర్వాత నేను కొంచెం పప్పు నూనె వేసుకున్నానండి. పప్పు నూనె వేసి అందులో కొంచెం ఆవాలు జీలకర్ర వేసాను.
కరివేపాకు, ఎండుమిరగ ఏదైనా వేసుకోవచ్చు. నేను అవి వేసిన తర్వాత చక్కగా ఇప్పుడైతే నేను చట్నీ అనేది వేసేస్తాను. నా దగ్గర కరివేపాకు లేదు, వేయలేదు. చట్నీ అనేది ఎండుమిరగాయలతో చేశాను కాబట్టి నేను ఇంక ఎండుమిరగాయలు వేయలేదు. ఈ నూ ఈ నూనెలో ఒక ఐదు నిమిషాలు మనం ఉడకబెట్టేసామనుకోండి, అప్పుడు చక్కగా చట్నీ అనేది ఒక మూడు రోజుల వరకు నిలవ ఉంటుంది. బయట పెట్టినా కూడా నిలవ ఉంటుందండి. మీకు ఒక కామెడీ చెప్పమంటారా? మా మనవడు ఉన్నాడు కదా, వాడు ఏం చేశారనుకుంటున్నారు? చట్నీ చేసిన తర్వాత టేబుల్ మీద పెడితే ఒక గ్లాసు నీళ్ళు వంపేశాడండి చట్నీలోను. నేను నిలవ ఉంటుంది కదా మూడు రోజులని చేస్తే ఆడు చేసిన ఘనకార్యం ఇదనమాట. పిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా పెట్టుకోవాలి, లేదంటే ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. అలా జరిగిందనమాట అండి. అప్పుడు ఆ నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ ఇంకొకసారి తెచ్చి నేను మళ్ళీ పొయ్యి మీద పెట్టి దాన్ని చక్కగా మళ్ళీ ఒకసారి వాటర్ అంతా పోయే వరకు కలుపుకొని పెట్టుకున్నానండి. నాకైతే మూడు రోజుల వరకు వచ్చింది. తర్వాత ఇంకా చక్కగా గిన్నెలనేవి నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. పొద్దున్న ఇడ్లీ వేసానండి, అయ్యి ఇవి అన్నీ ఉన్నాయి, క్లీన్ చేసుకుంటున్నాను. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబు చేయడం అస్సలు మర్చిపోవద్దు. సింపుల్గా ఈజీగా అయిపోయి మంచి మంచి రెసిపీస్ ఉంటాయండి మన ఛానల్లోనూ. మీకు ఏం అవసరం లేదు, సింపుల్ ఈజీ.